ఏఈఆర్ఓ ఈఆర్ఓ గారు కండక్ట్ చేయమని చెప్పని, ప్రజలందరికీ ఓటు హక్కు విలువ తెలిసేలా చేయమని, ఆ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలపాలని, అదే రకంగా కార్యక్రమం చివరిలో సీనియర్ ఓటర్స్ని సన్మానం చేయడం జరుగుతుంది. అదే రకంగా
పంపిస్తాను అని ఒకటి కాపీ పెట్టారు రిపోర్ట్ పెట్టి తీసుకోండి.
కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు మనం
కోరుకుంటున్నాను. ఎవరు కూడా ఎన్నికల్లో కూడా.
ప్రతి స్కూల్లో కూడా క్యాంప్ అని పెడతారు అన్నమాట. కాబట్టి మనం ఎక్కడికో పోనక్కర్లేదు, మనకు అందు చేసుకుంటే మనం ఎలక్షన్ వచ్చినప్పుడు మనకు ఓటు హక్కు ఉంటుంది. మనం కూడా ఓటు.
పెద్దనా నిలబడండి కొద్దిగా.
నిలుచుకోండి, నిలుచుకోండి పర్వాలేదు.
ఆ, వద్దులే. రవి, ఇప్పుడు లేమని రవి, అతను కూడా ఆ, లేలేడంట. లేదంట. ఎవరు ఎవరు ఎవరు? ఆ, లేవు.
మీరు కంగ్రాచులేషన్స్. మంచి
నువ్వు ఇప్పుడు నెక్స్ట్ నువ్వు ఈ జరుగు బిఎల్ఓలు బెస్ట్ బిఎల్.
తీసుకోండి.
ఎస్కే నూర్ తమరా.
ఓటర్స్ డే పదహైదవ సంవత్సరం జరుపుకుంటున్నాం. రెండు వేల పదకొండు నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు దాకా మనం పదహైదు అంటే పద్నాలుగు సార్లు జరుపుకుని ఇది ఈ రోజు వచ్చి పదహైదు సార్లు జరుపుకుంటున్నాం. మీ అందరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఈ సందర్భంగా ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది ఒక పండుగ వాతావరణంలో జరపాల్సిన నేషనల్ ఫెస్టివల్ ఇది. దీనిలో అన్ని డిపార్ట్మెంట్ పాల్గొనాలి. యాక్చువల్గా అయితే మండల లెవెల్లో కానీ కాన్స్టిట్యూన్సీ లెవెల్లో కానీ అన్ని డిపార్ట్మెంట్ పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సిన అవసరం ఎంతైనా జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం అంటే నేషనల్ లెవెల్లో జరుగుతుంది. టోటల్గా మనకు నేషనల్ ఫెస్టివల్ ఇది చెప్పాలంటే. అన్ని పండుగలు ఎలా చేస్తున్నాం, ఇది కూడా పండుగ వాతావరణం జరపాలని జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలు. పోతే ఈ కార్యక్రమానికి చేసిన తహసీల్దార్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, అలాగే ప్రిన్సిపాల్, అలాగే ఇక్కడ వచ్చిన బిఎల్ఓలు, అలాగే పిల్లలకి పిల్లలకి నా ఆశీస్సులు, బిఎల్ఓలు, అలాగే ఇక్కడ వచ్చిన వృద్ధ ఓటర్లు, ఎనభై సంవత్సరాలు పైబడిన ఓటర్లు అందరూ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you very much. ఈరోజు ఇక్కడ మనకు నూట పదహారు కోవూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఇరవై ఐదు స్పెషల్ సమ్మరీ రివిజన్లో మన మన బిఎల్ఓలందరూ కూడా ఇక్కడ మన ఓటర్ల జాబితాను మనం అప్డేట్ చేయడం జరిగింది. ఓటర్ల జాబితా మనం అప్డేట్ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ రెండు రెండు వేల ఇరవై నాలుగులో మనకు మేలో ఎలక్షన్స్ జరిగినాయి. ఓటర్ తాజాగా పరిచిన ఓటర్ల జాబితా ప్రకారం ఓటర్ల జాబితా తయారు చేసాం. దాని తర్వాత election after completion of election process మళ్ళీ మనకు రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్ఆర్ స్టార్ట్ అయింది. ఆ ఎస్ఎస్ఆర్లో వచ్చిన క్లెయిమ్లన్నీ కూడా ఫారం సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ క్లెయిమ్లన్నీ కూడా బిఎల్ఓలు మన టోటల్గా మన బిఎల్ఓస్ మన కాన్స్టిట్యూన్సీలో మూడు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ఈ రోజు వరకు మనకు ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన మనకు ఫైనల్ పబ్లికేషన్ జరిగింది. తాజా పరిచిన ఓటర్ల జాబితా ప్రకారం మనకు ఆ ఓటర్ల జాబితా ప్రకారము ఆ యొక్క ఓటర్ల వివరాలు చెప్తున్నాను. మేల్ వచ్చి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు, ఫీమేల్ వచ్చి నూట ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ముప్పై మూడు, ట్రాన్స్జెండర్ ఇరవై ఐదు, టోటల్ రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. మన బిఎల్ వాళ్ళు మూడు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు. సూపర్వైజర్స్ యాభై ఒక్క మంది ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో మనం బిఎల్ఓ అందరి సహకారంతో వీళ్ళందరూ కూడా మనకు బిఎల్ఓ అందరూ కూడా బాగా కష్టపడ్డారు. బాగా మంచి స్వచ్ఛమైన ఓటర్ల జాబితాను తయారు చేయడం జరిగింది. ఈ ఓటర్ల జాబితాను మనం ఆరో తేదీ మనం పబ్లిష్ చేయడం జరిగింది. ఇట్లా ఎవ్రీ ఇయర్ మనం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఓటర్ల జాబితాను ఎప్పటికప్పుడు తాజా పరుస్తా పోతాం. అప్ టు ఎలక్షన్స్ మనకు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్కి వరకు మనం ప్రతి సంవత్సరం స్పెషల్ సమ్మరీ రివిజన్ ద్వారా మనం ఓటర్ల జాబితాని అప్డేట్ చేసుకుంటా వెళ్తూ ఉంటాం. ఎప్పుడు ఎలక్షన్స్ అంటే అప్పుడు ఫైనల్ ఓటర్ లిస్ట్ మనం ఆ ఎలక్షన్లో వాడుకోవడం జరుగుతుంది. ఈ మనం తయారు చేసే ఓటర్ల జాబితా ఆధారంగానే మిగతా మున్సిపల్ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ కానీ, ఈ మిగతా ఎలక్షన్స్ అన్నీ కూడా మనం తయారు చేసిన మన బిఎల్ వాళ్ళు తయారు చేసిన ఓటర్ల జాబితా ప్రకారమే జరుగుతుంది. నిజంగా దానికైతే మనం గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే ఓటర్ల జాబితా ప్రజా ఇంతకుముందు వక్తలందరూ మాట్లాడారు, ఎంఈఓ గారు, ప్రిన్సిపాల్ గారు అందరూ కూడా అనేది ఒక వజ్రాయుధం. మంచి ప్రజాప్రతినిధులు మంచి హార్డ్ వర్క్ చేసి మనకు ప్రజలకు మేలు చేసే విధంగా మంచి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడానికి ఓటు హక్కు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ మీ ఇళ్లల్లో కూడా పిల్లలు కానీ, ఈ బిఎల్ వాళ్ళు కానీ, మీ గ్రామాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరూ ఓటర్ల జాబితాలో ఇంక్లూడ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తర్వాత మళ్ళా ఏ ప్రతి ఓటరు ఎవరైనా కానీ పర్మనెంట్గా లెఫ్ట్ అయిపోయి ఈ ఊరు లేదు వేరే ఊరికి పోయి వేరే ఊరికి వెళ్ళిపోయి సెటిల్ అయిన ఓటర్లందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళు ఫారం సెవెన్ ఇచ్చి డిలీట్ చేసుకోవచ్చు. లేదంటే కుటుంబ సభ్యులు ఎవరన్నా మరణిస్తే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ పేరు తీసేయమని వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరనే మనం ఫారం సెవెన్ తీసుకోవాలి. ఫారం సిక్స్ తెలుసు కదా బిఎల్ వాళ్ళకి మీకు, form six seven eight. Form సిక్స్లో మనకు ఎవరైతే మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరిని ఆ కన్సర్న్ బిఎల్ఓ ఓటర్ల జాబితాలో చేర్చ చేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ బిఎల్ఓ యాక్టివ్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైతే ముందైతే ఒకటి ఒకటి ఇరవై ఐదు నాటికే జనవరి ఒకటో తేదీ నాటికే రెఫరెన్స్ డేట్గా ఉండేది ముందు, ఇప్పుడు నాలుగు పెట్టారు. ఒకటి ఒకటి ఇరవై ఐదు, ఒకటి నాలుగు ఇరవై ఐదు, ఒకటి ఏడు ఇరవై ఐదు, ఒకటి పది ఇరవై ఐదు. అంటే నాలుగు సార్లు. సపోజ్ ఇప్పుడు ఒకటి ఒకటి ఇరవై ఐదు అంటే ఇంక వచ్చి ఒకటి ఒకటి ఇరవై ఆరు వరకు వెయిట్ చేయాల్సి ఉంటుందని ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే నాలుగు సార్లు అవకాశం ఇచ్చింది అనమాట. ఈ లోపల మధ్యలో డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేవాళ్ళు ఆ ఒకటి నాలుగు ఇప్పుడు సపోజ్ మార్చిలో ఎవరైనా పుట్టుంటే వాళ్ళకి ఏప్రిల్ ఒకటో తేదీ అప్లై చేసుకోవచ్చు. అదే మరి జూన్లో ఎవరైనా పుట్టి ఒకటి ఏడుకి రెఫరెన్స్ డేట్గా ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిందని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆ విధంగా ఎంతో వెసులుబాటు కల్పిస్తుంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అలాగే ఇక్కడ Election Commission of India guidelines ప్రకారం ఇక్కడ మన స్టేట్ లెవెల్లో కూడా ఇక్కడ మన సీఈఓ గారు ఎప్పటికప్పుడు మన గైడ్లైన్స్ ఇస్తున్నారు జిల్లా కలెక్టర్లకు. మన జిల్లా కలెక్టర్ గారు district election commission district election officer D E O అంటారు, district election officer and district collector అనమాట. అక్కడ ఇక్కడ మేము వచ్చి ఈఆర్ఓస్, ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, ఈయన వచ్చి అసిస్టెంట్ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. ఆ విధంగా కింది స్థాయి వరకు సూపర్వైజర్ ఉంటారు, దాని తర్వాత బిఎల్ఓలు ఉంటారు. ఇట్లా దశల వారీగా మనము ఇక్కడ ఈడీసీ ఉంటాడు.
పేరు పేరు.
దశల వారీగా ఓటర్ల జాబితాను ఎప్పటికప్పుడు తాజాపరుస్తున్నాం, చేస్తున్నాం. ఇది ఇంకా ఇది ఇంకా మనకు నెక్స్ట్ ఎలక్షన్ వరకు ఇది కంటిన్యూ అవుతుంది. తర్వాత బిఎల్ఓలందరూ కూడా నిష్ప నిక్కచ్చిగా పనిచేయాలా, నిష్పక్షపాతంగా పనిచేయాలా, ఏ దేనికి లొంగకుండా, దేనికైనా కానీ మనం ఏ ప్రలోభాలకి లొంగకుండా ఖచ్చితంగా ఓటర్ల జాబితాని స్వచ్ఛమైన ఓటర్ల జాబితాను తయారు చేయాలి. మంచి ఓటర్ల జాబితా, హెల్దీ ఓటర్ల లిస్ట్ తయారు చేస్తే మనకి ఎలక్షన్స్ టైంలో ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి సమస్యలు కానీ ఉత్పన్నం కావు, ఎలాంటి సమస్యలు మనం ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. సో కాబట్టి నేను బిఎల్ఓలందరికీ మరొకసారి చెప్తున్నాను, మంచి ఓటర్ల జాబితా తయారు చేయండి. మనకి ఎలక్షన్ ఏది కదా సార్ నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అనేది ఆ నెగ్లిజెన్సీ వద్దు. ఎప్పటికప్పుడు ఏ సంవత్సరం తయారు చేసినా అట్లే ఎలక్షన్స్ మనం ప్రతి సంవత్సరం మంచి ఓటర్ల జాబితా తయారు చేయడం మనం వంతు, ఓకేనా? తర్వాత ఇంకా ఈ బిఎల్ఓ మీరు బీవీఆర్ అన్నా విఆర్ఓనా మీరే?
B R S B R.
ఈరోజు ఎందుకు పెట్టారు నేట జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది? ఈ ఈ డేట్ ఎందుకు పెట్టాలా జనవరి ఇరవై ఐదు చెప్పు. ఈరోజు ఎందుకు ఫిక్స్డ్ డేట్ అది?
సార్, మనకు ఎలక్షన్ కమిషన్ ఇరవై ఐదు తేదీ మనకు ఏర్పాటు చే- చేశారు సార్, పుట్టినరోజు.
ఆవిర్భవించిన రోజు ఎలక్షన్ కమిషన్ మనకు పుట్టినరోజు అనమాట. కాబట్టి ఒకసారి మీ చప్పట్లతో ఎలక్షన్ కమిషన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు జరప జరిపినట్టే అభినందనలు తెలియజేయండి. అంటే ఎలక్షన్ కమిషన్ ఆవిర్భవించిన రోజు యాభై ఏళ్ళు కాబట్టి జనవరి ఇరవై ఐదుని ఫిక్స్డ్గా మనం ఓటర్ల జాబితా ఓటర్ల దినోత్సవం జరుపుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకుని ఓటర్ల జాబితాను తయారు చేయాలి. ఈరోజు మరొక్కసారి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే మనం ఎప్పటికప్పుడు ఓటర్ల జాబితా తాజాపరుస్తూ ఉండాలి.